ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన ఆంధ్ర రాష్ట్ర సాధకుడు అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా పులివెందుల పూలంగళ్ళ సర్కిల్లో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి పులివెందుల municipal chairman Varaprasad, vice chairman YS Manohar Reddy, Pulivendula Aryavysya సంఘ సభ్యులు, మార్కెట్ యార్డ్ చైర్మన్ చిన్నప్ప, పట్టణ కన్వీనర్ హాల్ గంగాధర్ రెడ్డి, కౌన్సిలర్ పార్నపల్లి కిషోర్, దాసరి చంద్రమౌళి, వైసీపీ నాయకులు తదితరులు ఘనంగా నివాళులర్పించారు.
కానీ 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 ఇది కానీ ఆర్యవైశ్య సంఘం కానీ ఆర్యవైశ్య సంఘం.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
రా.
వెనక్కి పోయి.